వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు అండి నరాల బలితకి చాలా చక్కటి ఇది మెడిసిన్ కాదు ఇది ఒక ఛాయ్ రెడీ చేసుకునే టీ ఆకు సో ఈ టీ ఆకును సార్ చెప్పినట్టు ఇలా చేసుకొని ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే నరాల బత ఈజీగా వెళ్ళిపోతుంది ఈ ప్రాబ్లం మళ్ళీ రాదు అని చెప్పేసి అంటున్నారు సో ఈ విషయాలను తెలియజానికి అంత పాటు ఉన్నారు సీనియర్ హోమియోపిషియన్ డాక్టర్ చైతన్ రాజు గారు సో సార్ విషయాలను తెలుసు నమస్తే సార్ నమస్తే సార్ సార్ టీ తాగుతూ నరల్ వాళ్ళ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు అంటున్నారు సో అది మామూలు రెగ్యులర్ మనం రెగ్యులర్ గా తీసుకునే ఛాయ్ కూడా కాదు ఇది టియాక్ కూడా కాదు ఈ టీయాక్ సెపరేట్ గా ఉంటుంది ఇది తెప్పించుకుని వాడండి అంటున్నారు ఈ టియాక్ ఏంటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఎలా తీసుకుంటే ఈ నరల్ వాళ్ళ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు నేను మీకోటి ప్రశ్న అడుగుతా ఓకే సార్ మీరు దానికి ఆలోచించి సమాధానం చెప్తారంటే ఆలోచించి చెప్పండి చక్కని నోట్లకి వెళ్ళి వస్తే అట్లా ఓకే దేవుణ్ణి నమ్ముతారా లేదా మీరు చెప్పండి నమ్ముతాను సార్ నమ్ముతారు కదా గట్టిగా నమ్ముతారు కదా గట్టిగా నమ్ముతాను సార్ ఒక మనిషి దేవుడు మీద ఎంత నమ్మకం ఉంది అంటే అంత నమ్మకం ఉంది ఆయనకు అయినా మన దగ్గరికి వచ్చిండ్రు ఏం ప్రాబ్లమ్ తోటి వచ్చారు తెలుసా మీకు అరికాళ్ళల్లో మంటలు ఓకే తొడభాగంలో నొప్పులు పిక్కల్లో నొప్పులు తొడభాగం వీపు సైడు లోపట్ సైడు తిమ్మిర్లు వస్తున్నాయి ఆయనకు ఓకే సార్ ఈ పేషెంట్ స్కానింగ్ చేయించుకున్నారు స్కానింగ్ చేయించుకుంటే ఆయనకు నరాలకి సంబంధించి డాక్టర్ ఏమన్నారంటే మీకు సియాటికా ప్రాబ్లం ఉంది సియాటికా సియాటికా ప్రాబ్లం ఉంది ఓకే నడుము భాగం నడుము నొప్పి కూడా ఉండే పేషెంట్కి నడుము భాగంలో డీజెనరేటివ్ చేంజెస్ అవుతున్నాయి ఓకే అనేసి అన్నారు సరే అనేసి కొన్ని రోజులు మందులు వాడిర్రు ఏమీ తగ్గలేదు కానీ అది ఏమైందంటే మన దగ్గర వచ్చి ఇవన్నీ చెప్తున్నారు ఆయన దాంతోపాటు ఏమన్నారంటే నేను ఒక టైంలో విసుకొచ్చి అన్నీ వదిలేసిన ఇంకా ఇంకా నాకు ఏం వద్దు నాకు మందులు అనేసి చెప్పినరు ఓకే చెప్పేసి మందులు వదిలేసినరు అదే కొన్ని రోజులకి మాయం అయిపోయింది ఇప్పుడు ప్రాబ్లమే లేదు అప్పుడు ఏం చేసిరంటే అంటే ఈయన ఏం పని చేస్తుండే అంటే బట్టలు దుఃఖం ఉండే నాకు ఓకే బట్టలు దుఃఖంలా సేట్ ఏం చేస్తాడు కూర్చుంటాడు పిల్లలేమో బట్టలు చూపిస్తారు ఎస్ కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది ఇప్పుడు ఏదన్నా ఏమంటారు పండగలు వస్తున్నాయి అందరు పోతారు కదా షాపింగ్కి షూర్గా సేర్ అప్పుడు సేట్ కూడా నిల్చొని చేయాలి కదా అయితే ఏమైందంటే నిల్చొని నిల్చొని సరిగా కూర్చోలేకపోవడం సరిగా నిల్చోలేకపోవడం తోటి ఏమైందంటే నడుము భాగం మీద పరేషాని వచ్చింది ఓకే సియాటిక అంటే ఇప్పుడు కాళ్ళు లాగుతున్నాయి అరికాల్లో తిమ్మిర్లు వస్తున్నాయి మంటలు వస్తున్నాయి పిక్కల్లో నొప్పులు వస్తున్నాయి ఇవన్నీ ఉన్నాయి కదా ప్రాబ్లం అక్కడే ఉందని అనుకుంటాం కదా సియాటిక్ నరం అయితే కంప్రెస్ అవుతుంది సరే కంప్రెస్ అవుతుంది లేదంటే ఇంజురీ అయింది లేదంటే ఏదో అయింది ఇంపల్సరీగా పాస్ అవుతుంది కానీ మెయిన్ నరం అయితే నడుములో ఉంది కదా ఓకే అక్కడ కూడా డీజనరేటివ్ చేంజెస్ అయినాయి కదా అంటే మల్టిపల్ కండిషన్స్ ఉన్నాయి ఈ పేషెంట్కి అయితే నేను ఈ పేషెంట్కి చెప్పిన మీరు ఇవన్నిటికి కారణం మీ వెయిట్ ఒకటి ఇవన్నిటికి కారణం మీరు సరిగా పోస్చర్లో నిల్చోకపోవడం ఒకటి మళ్ళా దాని తర్వాత మీకు నాన్ వెజ్ తినే అలవాటు ఉందా అని అడిగిన ఓకే వారంలో ఐదు సార్లు అవుతుంది సార్ అనేసి అన్నారు మళ్ళా ఎందుకు స్వీట్లు కూడా ఫుల్ నాన్ వెజ్ కూడా ఎక్కువ ఓకే అయితే నేను ఒకటి చెప్పిన ఇంతకుముందు మాయమైపోయింది కదా మళ్ళీ ఎట్లా స్టార్ట్ అయింది ఎప్పుడు స్టార్ట్ అయిందనేసి అడిగిన సార్ నాకు ఒక మొగ్గు ఉండే ఎక్కడ తుల్జాపూర్లో మొక్కు ఉండే నేను బాగా నమ్ముతా భవానిని అయితే పాదయాత్ర చేసి వస్తా అని చెప్పినా ఓకే ఆల్రెడీ నాకు తగ్గిపోయింది నేను దాని గురించి మర్చిపోయినా కూడా ఓకే పాదయాత్ర చేసి మొక్కు పూర్తిగా అయినాక పోయి దర్శనం చేసుకున్నా మొక్కు తీర్చేసిన నేను మొత్తం ఓకే దాని తర్వాత నాకు కొద్ది కొద్దిగా నొప్పి స్టార్ట్ అయింది నెల తర్వాత ఏమో చాలా ఎక్కువ అయిపోయింది అయితే నరాల డాక్టర్ ఏమైనా మీ ఇంతసేపు మీరు నడుచుడు వల్ల అది మళ్ళీ అట్లా అయింది అనేసి చెప్తాను ఓకే నేను ఒకటి చెప్పిన మీరు నడుచుడు వల్ల ఇంతకు ఇంతకుముందు కూడా మొక్కు ఉండే కదా పూర్తిగా చేసుకోవాలనేసి మొక్కు ఉండే కదా అది ఎప్పుడైతే మీరు మొక్కున్నారు ఇది కంప్లీట్ అయితే నీ దగ్గరికి పాదయాత్ర చేసి వస్తా అమ్మవారికి ఎప్పుడైతే చెప్పిన ఆలోచించి చెప్పండి మీకు అప్పుడు కూడా సియాటికా ఉండే అవునా కదా అవును సార్ ఉండే సార్ అన్నారు సార్ అనేసి అన్నాను మళ్ళా అదే మాయం అయిపోయిందా లేదా దేవుడు మాయం చేసిండు నా దగ్గరికి రా దర్శనం చెయ్యి అనేసి మళ్ళా దర్శనం అయిపోయింది మళ్ళా ఇది తగ్గించుకోరా బాయ్ అనేసి మీకు అది మెసేజ్ వచ్చింది ఓకే అవునా కాదా మళ్ళా పాదయాత్ర వల్ల రాలేదం పాదయాత్ర వల్ల ఎందుకు వస్తారు కొండలు ఎక్తారు సార్ జనాలు మోకాల నొప్పులు ఉన్న వాళ్ళు వాళ్లకు అసలు నువ్వు ఇంకా ఈ రూమ్ వెళ్ళి ఆ రూమ్లకు పోతే ఇంకా డామేజ్ అయితే మోకాలు అనేసి కూడా కింద కూర్చోవద్దు నువ్వు చేరు మీదనే కూర్చోవాలి అట్లాంటి వాళ్ళు మొత్తం కొండలు ఎక్కేసి ఏడు కొండల దేవత దగ్గర దేవుడు దగ్గర పోతే రాలేదా ఎట్లా పోతారు దేవుడే ఇస్తాడు శక్తి భక్తులకి ఎప్పుడు అట్లా నరాజ్ చేయడు దేవుడు దేవుడు ఇప్పుడు అది పూర్తిగా అయిపోయింది ఇప్పుడు వచ్చింది మన దగ్గర వచ్చిండ్రు ఓకే ఫుల్ స్ట్రెస్ ఉంది నాకు డబ్బులు అది ఇది పేమెంట్లు చేయాలి పేమెంట్లు తీసుకోవాలి ఫుల్ స్ట్రెస్ ఉంటుంది మళ్ళీ ఇంటికి పోయేసరికి మొత్తం మలిచిపోతాడు పిల్లలేమో కంప్లైంట్ చేస్తారు అని మా మాతో ఆడతలేవు అది జైరాబాద్ నుంచి వచ్చిండ్రు ఆయన ఓకే సార్ నేను చెప్పిన ఇప్పుడు తగ్గితే మళ్ళా పోండి దేవుడి దగ్గర మళ్ళా పోండి ఓకే అనిష్ మనం మందులు ఇచ్చినాము ఫస్ట్ టూ మంత్స్కే ఆయనకు సెవెంటీ టు నైంటీ పర్సెంట్ సిమ్టమ్స్ తగ్గిపోయినాయి ఓకే మొత్తం మనం వన్ ఇయర్ వాడిపించినాం మందు హోమియోపతి మందులు ఓకే సార్ వన్ ఇయర్ లో అయిన డీజనరేటివ్ చేంజెస్ కూడా తగ్గిపోయినాయి అయితే ఇట్లా నిల్చోవడం తోటి పోస్చర్ సరిగా లేకపోవడం వల్ల వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి వస్తాయి ఇవి ప్రాబ్లమ్స్ కానీ దానికి మనం వేరే దాంట్లో లింక్ చేయొద్దు నేను ఇంత నడిచినా ఈ పోయినా ఆడిపోయినా దాంతో ఎప్పుడు లింక్అప్ చేయొద్దు మనం అయితే అట్లా మీరు మెయింటైన్ చేసుకోండి ఫిజికల్ యాక్టివిటీ సరిగా మెయింటైన్ చేసుకోండి వెయిట్ సరిగా మెయింటైన్ చేసుకోండి పోర్షన్ మీద జర కాన్సన్ట్రేషన్ పెట్టండి నర్వ్ లో కంప్రెషన్ అవ్వకుండా ఇవి హెల్ప్ చేస్తాయి మళ్ళీ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ ఏందంటే నిల్చుంటామా నిల్చున్నప్పుడు మెడ వీపు నడుము ఒకటే లైన్ లో ఉంటాయా మొత్తం ఒక లైన్ లాగా ఉంటుంది కదా పడుకున్నప్పుడు చాలా మంది ఏమనుకుంటారు అంటే పిల్ల పెట్టుకోకుండా పడుకుంటే మంచిది అనేసి అనుకుంటారు అవునా కాదా పిల్లో పెట్టుకుంటే మంచిది అనేసి ఓకే వై అంటే చాలా గట్టిగా ఉన్నది దొడ్డుగున్నది పెట్టుకోకండి మీరు చాలా గట్టిగా ఉన్నది దొడ్డు ఉన్నది పెట్టుకోకండి అట్లా పెట్టుకుంటే మెడ ఇట్లా అయిపోతుంది మొత్తం రాత్రి మీరు ఇట్లానే ఉంటది ఇంకా మొత్తం పెట్టుకోకపోతే మెడ ఇట్లా అయిపోతుంది అవునా కాదా మెడ స్ట్రైట్ ఉంటది కదా పడుకున్నప్పుడు కూడా స్ట్రైట్ ఉండాలి జర సాఫ్ట్ది పెట్టుకుంటే మెడ వీపు నడుము మీరు పడుకున్నప్పుడు కూడా స్ట్రైట్ ఉంటాయి పేషెంట్కి కూడా చెప్పిన అదే ఓకే మళ్ళా జిన్సెంగ్ టీ ఓకే జిన్సెంగ్ టీ ఏం చేయాలి ఇది ఒక టైప్ ఆఫ్ చాక్పత్తి ఇది ఓకే సార్ ఇది టిబ్బెట్లో ఓకే టిబ్బెట్లో దీని చెట్లు పెరుగుతాయి ఓకే ఆడికెళ్ళి ఇవి మొత్తం లోకంలో పోతాయి ఓకే పాలు వేసుకొని చేసుకునే అవసరం లేదు ఓకే ఒక చాట్పతి పౌడర్ వేయండి వాటర్లో బాయిల్ చేయండి జిన్సెంగ్ టీ రెడీ ఇక డైరెక్ట్గా దాన్ని ఫిల్టర్ చేసి తాగేసేయండి ఓకే అంత సింపుల్ ప్రాసెస్ దీంట్లో మీరు కొద్దిగా పసుపు కూడా వేసుకోండి ఓకే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి జరా ఇట్లా అది ప్రాబ్లం ఉంది అంటే ఇది జరా హెల్ప్ చేస్తుంది మనం ఓకే అట్లా నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులకి మంచి హోమ్ రెమెడీతో పాటు అసలు ఒక పేషెంట్ యొక్క తనకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఆ ప్రాబ్లమ్ నుంచి ఎలా బయటపడాడు మన హోమియోపతి మెడిసిన్స్ ఎలా పనిచేసే చాలా చక్కటి వివరించారు థ్యాంక్ యూ సార్